గాజా ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఇంకా కొనసాగుతూనే ఉంది. సో యుద్ధంలో చాలామంది అమాయకులు తమ ప్రాణాలు పోతూనే ఉన్నాయి. కానీ యుద్ధం మాత్రం ఎంతవరకు కూడా ఆగడం లేదు. ఇరు దేశాలు అంటే అటు గాజా కానివ్వండి, ఇటు ఇజ్రాయెల్ కానివ్వండి, రెండూ కూడా ఒకదాని మీద ఒకటి విరుచుకు పడుతూనే ఉన్నాయి. అంటే ఒకవేళ చిన్న దేశం అయినప్పటికీ కూడా గాజా ఈ హమాస్ ఉగ్రవాదం అనుకోండి, అటువైపు నుంచి కూడా గాజా ఒకవైపు ప్రతిఘటించేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం కాస్త బలమైంది అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అణ్వాయుధ పరంగా కానివ్వండి, ఆయుధాల పరంగా కానివ్వండి, సో అటువైపు నుంచి వస్తున్న అమెరికా సపోర్ట్ పరంగా కానివ్వండి, మరొక్కసారి నిన్న గాజాపై విరుచుకుపడినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ దాడిలో 18 మంది సామాన్యులు అక్కడికక్కడే మరణించినట్లుగా కూడా అక్కడి వైద్యాధికారులు తెలుపుతున్నారు ఒక నివేదిక ప్రకారం. అయితే మరణించిన వారిలో 8 మంది సహాయ కేంద్రం వద్ద ఫుడ్ కోసం పడిగాపులు కాస్తాయి. ఎందుకంటే మనకు తెలుసు ముఖ్యంగా గాజాలో పరిస్థితులు, గాజా ప్లస్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా అక్కడ ఆహార కొరత అనేది చాలా తీవ్రంగా ఏర్పడింది. అలాగే చాలామంది ఉపాధి లేక ఆకలితో హాహాకారాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అటువంటి పునరావాస కేంద్రం వద్ద, సహాయ కేంద్రం వద్ద ఆహారం కోసం పడిగాపులు కాస్తూ ఇజ్రాయెల్ తూటాలకు బలైన వారు కావడం మాత్రం చాలా చాలా బాధాకరం. ఎందుకంటే ఒక హ్యూమానిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ఫుడ్ కోసం వాళ్ళు ఒక పునరావాస కేంద్రానికి వెళ్ళారో, అదే సమయంలో మళ్ళీ అగైన్ ఇజ్రాయెల్ ఏమాత్రం కనికరం లేకుండా పౌరులు, అమాయకపు పౌరులు అని కూడా చూడకుండా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడానికి ఎంతకైనా ఒడిగట్టడం అనేది చాలా బాధాకరం అని చెప్పి కొన్ని వర్గాలు అయితే వాదనలు వినిపిస్తున్నాయి. మిగిలిన 10 మంది మధ్య దక్షిణ గాజా ప్రాంతాల్లో, అంటే ఒక 10 మంది మాత్రం అక్కడ మధ్య దక్షిణ గాజా ప్రాంతాల్లో ఇజ్రాయెల్ నిర్వహించినటువంటి వైమానిక దాడుల్లో కూడా మరణించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే శరణార్థులు అక్కడ ఎవరైతే ఉన్నారో వారి కోసం గాజా హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ అంటే GHF అని మనకు ఉంది కదా, వాళ్ళు మాత్రం కొంత హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ నుంచి కొన్ని సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యుద్ధంలో గాయపడ్డ వారిని కానివ్వండి, క్షతగాత్రుల్ని కానివ్వండి, లేదు సర్వం కోల్పోయి అక్కడ ఆహారం కోసం అలమటిస్తున్న వారు కానివ్వండి, అనాథలుగా మిగిలిపోయినటువంటి చిన్నపిల్లలు కానివ్వండి, వారందరి గురించి కూడా కొంత కేర్ టేక్ కేర్గా వ్యవహరిస్తూ వస్తుంది ఈ GHF అంటే గాజా హ్యుమానిటేరియన్ ఫౌండేషన్ అనేది. వాళ్ళందరూ కూడా కొంత హక్కును చేర్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు, ఆపదలో ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఆహారం కోసం సహాయం కేంద్రం వద్దకు ఎక్కువ సంఖ్యలో జనాలు రావడంతో అక్కడ ఘర్షణ వాతావరణం కొంత నెలకొంది. అదే సమయంలో ఇజ్రాయెల్ కూడా అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ సేనలు కాల్పులు జరపడంతో అమాయక ప్రజలు కూడా గాల్లో కలిసిపోతున్నాయి. అయితే తాము నిర్వహిస్తున్న సహాయ కేంద్రాల వద్ద అలాంటిది ఏదీ జరగలేదని మాత్రం GHF ఇప్పటివరకు అధికారికంగా పేర్కొంటూ వస్తోంది. అంటే అధికారికంగా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదని చెప్పి పేర్కొంటూ వస్తోంది. బట్ కొన్ని వర్గాల సమాచారం మేరకైతే అక్కడ కొంత ప్రాణ నష్టం జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. కాల్పులకు గురై మరణించే అవకాశాలు ఉండి కూడా సహాయ కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో గాజావాసులు గుమికూడటం ఆ ప్రాంతంలో నెలకొన్నటువంటి అతి కరువు పరిస్థితులు ఎట్లా ఉన్నాయో వాటికి అద్దం పడుతుందని చెప్పి అంతర్జాతీయ సంస్థలు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు పౌష్టికాహార లోపం కారణంగా పాలస్తీనీయులు ఎంతమంది ఉన్నారో ఒక్క రోజులోనే 7 మంది చనిపోయారంట. ఎందుకంటే because of this war atmosphere అనుకోండి, ఈ యుద్ధ వాతావరణం అనుకోండి, వీటి వల్ల పౌష్టికాహారం గత కొద్ది కాలంగా కూడా అసలు అందట్లేదు. అక్కడ అసలు మామూలు ఆహారానికే చాలా కష్టపడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో మరి పౌష్టికాహారం అసలు అందట్లేదు. సో మరి ఈ పరిస్థితుల్లో గడిచిన 24 గంటల్లోని 7 పాలస్తీనీయులు ఆకలితో అలమటిస్తూ మరణించారంటే అక్కడ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో, దారుణంగా ఉందో కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే స్థానిక ఆరోగ్య శాఖ ఇచ్చినటువంటి నివేదిక చాలా స్పష్టంగా 7 చనిపోయారు ఒక్క రోజులో అని చెప్పి చెప్తుంది. ఎంత దారుణం చూడండి, ఎంత అమానుష్యం చూడండి. జనవరిలో ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ అంటే సీజ్ ఫైర్ ఎగ్జిక్యూషన్లోకి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇజ్రాయిల్ మాత్రం ఆ సీజ్ ఫైర్కి విరుద్ధంగా గాజాపై మళ్ళీ తెగబడుతోంది. అంటే గాజాని పూర్తిగా సమూలంగా అంతం చేయాలని చెప్పి, అంటే ఏంటి, సీజ్ ఫైర్ నిబంధనలు ఉల్లంఘించి మరీ కూడా ఇజ్రాయిల్ గాజాను టార్గెట్గా చేసుకుని తెగబడుతుంది. దీంతో మళ్ళీ మొదటికి వచ్చేసింది పరిస్థితి. గాజా బెల్ట్లో ఉన్నటువంటి హమాస్ ఇజ్రాయెల్కు విరుద్ధంగా పోరాటం చేసేటటువంటి ఒక ఉగ్రవాద సంస్థని మనందరికీ కూడా తెలుసు. హమాస్ అధికారంలోకి రావడం ఇజ్రాయెల్తో కొన్ని రకమైన వైలెంట్ రిలేషన్స్ అనేవి మరింత పెంచిందని చెప్పచ్చు. హమాస్ కూడా అదే పనిగా యాక్చువల్గా ఒక రెచ్చగొట్టే ధోరణిలోనే వ్యవహరించిందని చెప్పాలి. ఎందుకంటే ఇజ్రాయెల్ మీద రాకెట్ దాడులు చేసింది. దీంతో ఒక రకమైన డిఫెన్స్ సిస్టంలో పడిపోయింది ఇజ్రాయెల్ కూడా. అందుకని తిరిగి మళ్ళీ గాజాపై దాడులు చేస్తాను. సో బేసిక్గా ఇక్కడ చూసుకుంటే ఎవరు కూడా తగ్గే పరిస్థితి అయితే మనకు కనపట్లేదు. రీసెంట్గా అంటే నిన్నటికి నిన్న ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 7 అమాయక ప్రజలు ఆకలితో చనిపోతున్నారు. ఒకవైపు ఆకలి చావులు, మరొక వైపు ఈ దాడుల వల్ల క్షతగాత్రులు అనుకోనివ్వండి, అనాథలైపోయే వాళ్ళు అనుకోనివ్వండి, మృతుల సంఖ్య పెరిగిపోతూనే వస్తుంది. మొత్తానికి పరస్పర దాడులు అయితే చేసుకుంటూనే ఉన్నాయి. సీజ్ ఫైర్ ఉల్లంఘనలు జరుగుతూనే ఉన్నాయి రెండింటి మధ్య. అంటే ఒకళ్ళనొకళ్ళు రెచ్చగొట్టే ధోరణికి వెళ్ళిపోతున్నారు. సో ఒకవైపు ఏమో ఇజ్రాయెల్ ఏం చెప్పుకుంటూ వస్తుంది, మావేవి దొంగ దాడులు కావు, సో సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్, ఎందుకంటే గాజా వాళ్ళే మమ్మల్ని రెచ్చగొడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదులే మమ్మల్ని రెచ్చగొడుతున్నారు, మాపై రాకెట్ దాడులు చేస్తున్నారు, అందుకని చెప్పి మాత్రమే మేము మమ్మల్ని రక్షించుకునే దిశగా వారిపై తిరిగి దాడులు చేస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటూ వస్తుంది. మరి చూడాలి యాక్చువల్గా, ఎందుకంటే గత ఎప్పుడు కూడా పాలస్తీనా ఇజ్రాయెల్ అనేది గత కొన్ని దశాబ్దాలుగా వస్తున్నటువంటి శత్రుత్వాలే. సో అయినప్పటికీ కూడా ఇప్పుడు మాత్రం తారాస్థాయికి చేరుతోందని చెప్పాలి. చూద్దాం ఏం జరుగుతుందో.